అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. ఇప్పుడు వారం రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయండి. అయితే మా తోటలో గోంగూర చాలా బాగా వచ్చిందనమాట. గ్రో బ్యాగులో అసలు ఎంత అంటే చాలా చక్కగా వచ్చింది గ్రో బ్యాగులో. అలాగే ఇక్కడ కూడా ఇంకో గ్రో బ్యాగులో కూడా ఇలాగ వచ్చిందనమాట. మొత్తం గోంగూర చెట్లు చాలా చక్కగా వచ్చినాయి. అవిలాకు చెట్టు కూడా ఎండిపోయిందండి. ఎండిపోయి ఈ వర్షాలకైతే చాలా చక్కగా ఎగురొచ్చిందనమాట. మళ్ళీ మనం తెంచుకొని నీళ్ళల్లో వేసుకొని వేడి చేసుకునేంతగా వస్తుంది అవిలి చెట్టు అయితే. ఎండిపోయిందిలే మళ్ళీ ఇంకో కొమ్మ పెట్టుకుందాము అనుకున్నా, కానీ చాలా చక్కగా వచ్చిందండి వర్షానికైతే. అయితే వర్షం నీళ్లకు ఎండిపోయిన మొక్కలు కూడా ఈ విధంగా చిగురిస్తాయి అన్నది మాత్రం వాస్తవం అండి. నా గార్డెన్లో మాత్రం ఎండిపోయిన చెట్లు మొత్తం ఈ విధంగా చిగురించినాయి. చూసిరుగా అండి, గోంగూర అయితేంది, పారిజాతం అయితేంది, ఆయిల్ చెట్టు అయితేంది, కలమంద కూడా ఎండిపోయినట్టు మళ్ళీ పచ్చగా నిగనిగానే ఉన్నాయండి చెట్లు అయితే. గోరాకు చెట్టు ఎండిపోయిందండి, చాలా బాగా వచ్చింది గోరాకు చెట్టు అయితే. చూసిరుగా అండి, నా గార్డెన్లో ఎండాకాలంలో మొత్తం ఎండిపోయిన చెట్లని చాలా ఎగురొచ్చినాయండి. అలాగే ఇక్కడ వామ చెట్టు కూడా చాలా చక్కగా మొలిచింది. ఇందులో ఒక కరివేపాకు మొక్క కూడా ఉంది మునగ చెట్టులో. చాలా చక్కగా వచ్చినాయండి వర్షానికైతే. తోటంతా పచ్చగా నిగనిగలాడుతుంది. ఎర్రగల్జేరు మొక్క మొలిచిందండి, చాలా బాగా వచ్చింది నా గార్డెన్లో అయితే. అన్నీ కూడా వేస్ట్ అయిన వాటి కూలర్ డబ్బాలల్లా, టబ్బులల్లా, చిన్న చిన్న క్యాన్లల్లో వేసిన మొక్కలేనండి. కాకపోతే చాలా చక్కగా పెరిగినాయి వర్షానికి అయితే. ఇవన్నీ ఎండిపోయినాయేమో అనుకున్నా, కానీ మళ్ళా చిగురించి నా ప్రాణాన్ని నిలబెట్టినట్టు అయినాయి అన్ని మొక్కలు. కొత్తగా ఎవరైతే గార్డెనింగ్ పెడుతున్నారో ఇలాంటి చిన్న చిన్న టబ్బులల్లా, చిన్న చిన్న మన కూలర్ డబ్బాలల్లా కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకొని ఇంత చక్కగా మనం మిద్దె తోటలో ఇంత సింపుల్గా పండించుకోవచ్చు అండి. ఏ మొక్కలైనా సరే, కూరగాయలైనా సరే, తోటకూర అయినా సరే, ఏదైనా చాలా చక్కగా పండించుకోవచ్చు అండి. కొత్తగా గార్డెన్ పెట్టిన వాళ్ళకైతే చాలా మంచిగా పనికొస్తుంది ఈ వీడియో అయితే. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.